Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. తీతు గారి చరిత్ర గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుచు ఉన్నాను. అసలు ఈ తీతు ఎవరు? ఏ దేశస్థుడు? ఇతను సువార్త పనిలో ఏ విధంగా పౌలు గారికి సహాయం చేశాడు అన్న విషయాల్ని మనము క్లుప్తంగా తెలుసుకుందాము. తీతు అంటే దేవుణ్ణి బతిమలాడువాడు అని అర్థం వస్తుంది. తీతు పౌలుతో పాటు పరిచర్య చేసినవాడు, పౌలు యొక్క సహచారియు అతనికి అతి ప్రియ మిత్రుడైన వాడు కూడా ఈ యొక్క తీతుగారు. పౌలు గారు ఇతని పేరు ప్రస్తావించబడినప్పుడెల్లను కూడా ఇతని గురించి బహు అనురాగం అగుపరచున్నట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో తెలుస్తుంది. ఇతని పేరు అపోస్తుల కార్యములలో ఎక్కడనూ తటస్థించదు, కానీ పత్రికలలో కొన్ని పర్యాయములు మాత్రము కనబడుచున్నది. తీతు గ్రీకు దేశస్థుడు, యూదుడు కాదు. క్రేతు ద్వీపంలో పుట్టి పెరిగాడు. ఇతను ఒక ప్రసిద్ధ అన్యమత కుమారుడు. అందుకనే దేవుణ్ణి ఆరాధించేలా అతను ఎదగలేదు. తన యవనములో అతను తత్వశాస్త్రము మరియు ప్రాచీన కవులను అభ్యసించాడు. శాస్త్రాల పట్ల నిమగ్నమై చాలామంది అన్యమతస్థుల లక్షణమైన దుర్గుణాలు మరియు అభిరుచులకు తనను తాను అంకితం చేసుకోకుండా ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపాడు. ఇతని జన్మస్థానం గురించి పండితులు వేరువేరు అభిప్రాయములు చెబుతూ ఉంటారు. ఇతడు క్రేతు ద్వీపంలో జన్మించినవాడని, మరికొందరు ఈకోనియాలో జన్మించాడని చెప్తారు. కానీ అక్కడ సంఘాధ్యక్షుడైనటువంటి క్రుసోస్తమ అనేటువంటి ఒక వ్యక్తి ఆయన యొక్క స్వగ్రామము కొరింతు అని చెప్తూ ఉంటాడు. పౌలు క్రైస్తవుడైన పద్నాలుగు సంవత్సరాలకు అంతియోక సంఘమందు అన్యులైన క్రైస్తవులు సున్నతి పొందుట అవసరమో లేదో అన్న వివాదము కలిగినప్పుడు ఆ సమయమున తీతు అక్కడ ఉన్నాడు. దీనివలన అతడు అంతియోక పట్టణపు వాడని మరికొందరు అభిప్రాయపడతారు. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనం మన వలన మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఇతను హెల్లేనీయుడని స్పష్టమవుచున్నది, అంటే గ్రీకు దేశస్థుడని స్పష్టమవుచున్నది. ఇతను ఇరవై సంవత్సరాల వయసులో తీతు ఒక కలలో ఒక స్వరాన్ని విన్నట్టుగా చరిత్రలో చెప్తారు. అతను తన యొక్క ఆత్మకు మోక్షాన్ని అందించలేని తత్వజ్ఞానాన్ని విడిచిపెట్టమని సూచించాడు. కానీ తనను రక్షించేదాన్ని వెదకమని సూచించాడు ఆ కలలో. ఈ కల తర్వాత తీతు మరొక సంవత్సరము వేచి ఉన్నాడు. ఎందుకంటే ఇది నిజానికి ఆజ్ఞ కాదు, కానీ అది దేవుని ప్రవక్తల బోధనతో తనను తాను పరిచయం చేసుకోవటానికి అతనికి మార్గనిర్దేశం చేసింది. అతను మొదట యెషయా గ్రంథాన్ని చదవటం జరిగింది. ఈ యొక్క యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయాన్ని తెరిచిన తర్వాత అతను తన యొక్క స్వంత ఆధ్యాత్మిక స్థితి గురించి మాట్లాడుచున్న పదాలతో కొట్టబడ్డాడు.
పాలస్తీనాలో ఒక గొప్ప ప్రవక్త గురించి మరియు అతను చేసిన గొప్ప అద్భుతాల గురించి క్రేతుకు వార్తలు వచ్చినప్పుడు క్రేతు ద్వీప గవర్నర్ అయిన గవర్నరు అతన్ని అక్కడికి పంపిస్తాడు. ఈ ప్రవక్తయే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. వాళ్ళు అనుకున్నది ఏ ప్రవక్త గురించి వాళ్ళు మాట్లాడుకున్నారో ఆ ప్రవక్త ఎవరంటే యేసుక్రీస్తు. అయితే యెరూషలేములో తీతు ప్రభువును చూశాడు. ఆయన బోధ విని ఆయనను విశ్వసించాడు. అతడు సిలువుపై రక్షకుని బాధ మరియు మరణము, అతని అద్భుతమైనటువంటి పునరుద్ధానము మరియు స్వర్గానికి ఆరోహణం కూడా అవ్వటం కూడా చూశాడు ఈ యొక్క తీతుగారు. పెంతుకోస్తు రోజున పరిశుద్ధాత్మ ఆవరించిన తర్వాత అక్కడ అపోస్తులు వివిధ భాషలలో ఎలా మాట్లాడారో కూడా ఈ యొక్క తీతుగారు విన్నారు. తీతు అపోస్తులుడైనటువంటి పౌలు నుండి బాప్తిస్వం స్వీకరించాడు మరియు సన్నిహిత శిష్యుడు కూడాను స్నేహితుడు కూడా అయ్యాడు. అతను తన మిషనరీ ప్రయాణాలలో పౌలుతో కలిసి అతనికి అప్పగించిన పనులను నెరవేర్చాడు. అతడు కొత్త సంఘాలను కూడా స్థాపించడంలో కూడా పాల్గొన్నాడు మరియు యెరూషలేములో పౌలుతో కలిసి కూడా ఉన్నాడు. పౌలు యెరూషలేమును దర్శించినప్పుడు తీతును కూడా వెంటబెట్టుకొని వెళ్ళాడు. యెరూషలేము సంఘస్థులలో చాలామంది తీతుకు సున్నతి చేయవలనని వాదించారు. కానీ పౌలు అందుకు ఎంత మాత్రమూ సమ్మతించలేదు. తీతు డెబ్బై మంది అపోస్తులలో లెక్కించబడ్డాడు. పౌలు చేత క్రేతు ద్వీపానికి బిషప్గా నియమించబడ్డాడు. అరవై ఐదవ సంవత్సరంలో తన రెండవ ఖైదీకు చాలా కాలం ముందు అపోస్తుడైనటువంటి పౌలు విశ్వాసంలో నా నిజకుమారుడైన తీతుకి అని ఒక లేఖనాన్ని పంపాడు. ఈ విషయాన్ని మనము తీతు పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మనము చూడవచ్చు. పౌలు సీజర్ చక్రవర్తి ఎదుట విచారించడానికి నేరస్తుని వలె రోముకు తీసుకువెళ్ళినప్పుడు తీతు తన సంఘాన్ని కొంతకాలం విడిచిపెట్టి తన ఆధ్యాత్మిక తండ్రికి సేవ చేయటానికి రోముకు వెళ్ళాడు. తీతు పౌలు వెంట సంచరించుచు ఆయన ఎఫెసులో నుండి గలతీలకు రాసిన పత్రిక రాసేటప్పుడు ఆయనతో కూడా ఉన్నాడు. అటు తర్వాత పౌలు మొదటి రెండు కొరింథీలకు రాసిన పత్రికలు రాసే వరకు అతడు ఆయన దగ్గర ఉన్నట్లుగా కనబడదు. కానీ ఆ పత్రికలను వారికి అందించుటకు రెండు మూడు సార్లు కొరింథు పట్టణానికి వెళ్ళినట్లుగా మనకి కనిపిస్తుంది. అతడు మొదటి కొరింథీలకు రాసిన పత్రికను ఆ సంఘస్థులకు అప్పగించిన తర్వాత ఆ ప్రాంతమందు యూదయాలోని బేదలకు క్రైస్తవుల సహాయం నిమిత్తము ద్రవ్య సేకరణము చేయుచూ ఉన్నట్లుగా మనకి మొదటి కొరింథీలకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఒకటి నుంచి రెండు వరకును, రెండో కొరింథీలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలోను, అదే రెండో కొరింథీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనకి ఈ యొక్క విషయం కనిపిస్తుంది.
తీతు కొరింథును విడిచిన తర్వాత ఆ సంఘంలో కక్షలు ఏర్పడి పౌలు విషయమై సనుగులు పుట్టాను. కనుక ఈ యొక్క రెండవ కొరింథీ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనందు చెప్పబడిన ఉత్తరమును తీసుకొని తీతు పౌలు వలన కొరింథుకు పంపబడ్డాడు. తీతు ఆ యొక్క ఉత్తరమును అప్పగించిన తర్వాత మాసిదోనియాను దాటి తనను త్రోయలో కలుసుకోమని పౌలు అతనికి ఆజ్ఞాపిస్తాడు. కానీ పౌలు త్రోయకు రాగానే తీతు అక్కడికి రావటం ఆలస్యమైపోతుంది. ఆలస్యమైనందున మాసిదోనియాకు వెళ్ళిపోయి కొరింథు నుంచి అతడు తెచ్చిన ఆ యొక్క సమాచారం వలన ఆ సంఘము క్రమపడటం గురించి విని సంతోషభరితుడాయాడు. తీతు ఆ సంఘ పరిస్థితిని పౌలుకు వివరింపగా ఆయన రెండవ పత్రికను రచించి అతని చేతికిచ్చి వారి యొద్దకు పంపించాడు. ఈ ఆ తర్వాత పౌలు మొదటి చెర నుండి విడుదలైన తర్వాత చేసినటువంటి సువార్త యాత్రలో ఇతన్ని వెంటబెట్టుకొని పోయి క్రేతు ద్వీపంలో విడిచి ఆ ద్వీపంలోని సంఘములను క్రమపరిచి ప్రతి పట్టణమునందు పెద్దలను ఏర్పరిచి పౌలు చేత నియమించబడినట్లు తీతుపత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనకి తెలుస్తుంది. తీతు తన సంఘాన్ని శాంతియుతంగా నడిపించాడు మరియు క్రీస్తుపై విశ్వాసం యొక్క వెలుగుతో అన్యమతస్థులకు జ్ఞానోదయం చేయటంలో శ్రమపడ్డాడు. అతనికి ప్రభువు అద్భుతంగా పనిచేసే బహుమతిని ఇచ్చాడు. అక్కడ డయానా అనే దేవత అక్కడ పూజింపబడుతూ ఉండేది. అప్పుడు ఆ యొక్క దేవత గౌరవార్థము అన్యమతస్థులు ఒక విందుని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ యొక్క విందులో వాళ్ళందరూ ఒకటిగా కూడుకున్నప్పుడు ఈ యొక్క తీతు గారు ఆ యొక్క అన్యమతస్థులకు యొక్క గుంపుకు యేసుక్రీస్తు సువార్త గురించి బోధించాడు. వారు తన యొక్క మాట వినకపోవటాన్ని చూశాడు అతను, ఏది తీతు గారు. అయితే అతను అలాగా వీళ్ళు మాట వినట్లేదని తీతు గారు ఏం చేశారంటే, తీతు గారు దేవునికి ప్రార్థించాడు. ఆ తర్వాత ఈ ప్రార్థన చేసిన తర్వాత దేవుడే తప్పు చేసిన వ్యక్తులకు విగ్రహాల యొక్క అసత్యాన్ని చూపించాడు. తీతు ప్రార్థనలో ఈ యొక్క డయానా దేవత యొక్క విగ్రహము అందరి కళ్ళ ముందు పడిపోయి పగిలిపోయింది. మరి ఒకసారి అయితే తీతు గారు ఆ గ్రీకు దేశస్తుల్లో ఎక్కువ మంది కూడా జూయిష్ యొక్క దే దేవుడినిగా భావించి అతన్ని పూజ చేసేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ జూయిష్ యొక్క ఆలయాన్ని కడతా ఉన్నారు. అయితే అప్పుడు ఈ తీతు గారు ఏం చేశారంటే ఈ యొక్క జూయిష్ ఆలయాన్ని పూర్తి చేయటానికి ప్రభు అనుమతించవద్దని ప్రార్థన చేశాడు. అలా ప్రార్థించగానే అది ఏమైపోయిందంటే కూలిపోయింది. అలాంటి అద్భుతాల ద్వారా తీతు చాలా వరకు కూడా చాలామందికి యేసుక్రీస్తుపై విశ్వాసాన్ని కలిగించాడు. పరిసర ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా విశ్వాసం యొక్క వెలుగును తీసుకొచ్చిన తర్వాత ఆ ద్వీపంలోనే సంఘములకు అధ్యక్షుడై ఉండి తొంభై ఏడు సంవత్సరాల వయస్సులో శాంతియుతంగా మరణించినట్లుగా మనకి చరిత్రలో కనిపిస్తుంది. కానీ అతని మరణం సమయంలో కూడా అతని ముఖము సూర్యుడిలా ప్రకాశిస్తూనే ఉందంట. చూశారు కదా తీతు గారి యొక్క జీవిత చరిత్ర గురించి. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక.